Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము మూడవ వచనం. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొనిన మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని ధ్యానిస్తున్నాము. ప్రతి ఉదయకాలము ప్రభు మనందరితో మాట్లాడుతూ ఆయన రెండవ రాకడ మనము ఎలాగూ సిద్ధపడాలో, మనము ఎలాగూ సిద్ధపడితే ఆయన రాకడలో మనం ఎత్తబడతామో అనేక విషయాలు ప్రభు మనకి తెలియచేస్తూ ఉండగా, మనందరము కూడా ఆత్మీయంగా మన జీవితాలను కట్టుకుంటూ అనేక మందిని ప్రభు కొరకు మనము సిద్ధపరచవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని గుర్తెరిగి మనందరము కూడా భారము కలిగి ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఆది అపోస్తులు దేవుని పునరుద్ధానమును గూర్చి వారు ప్రకటిస్తూ సాక్ష్యమిస్తూ అనేక మందిని వారు ప్రభు వైపు నడిపిస్తూ ఉన్న కాలంలో ఆదిమ సంఘము విస్తరిస్తూ ఉన్నప్పుడు సంఘములో వచ్చిన కొన్ని విభేదాలను బట్టి అపోస్తులు మేము దేవుని వాక్యాన్ని బోధించటం మాని ఈ పనులు చేయడము సరికాదు, మాకు దేవుని పని ముఖ్యము, మిగిలిన పనులు చేయడానికి మీలో ఒక ఏడుగురిని ఏర్పరచుకోండి, వారిని ఈ పని కొరకు నియమిస్తామని వారు చెప్పినట్లుగా ఏడుగురిని వారు ఏర్పాటు చేసుకున్నారు. పరిశుద్ధ గ్రంథములో ప్రతి దాన్ని కూడా ఆయన లెక్కించాను అని చెబుతూ ఉన్నాడు. ఇది ఏ మానవుడికి మరెవరికి సాధ్యము కాదు, అది దేవునికే సాధ్యం. పరిశుద్ధ గ్రంథము ఒక అద్భుతమైన గ్రంథం. ఈ గ్రంథము ఈ సృష్టిలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా మనకెంతో స్పష్టంగా తెలియజేసే గ్రంథం. ఈ గ్రంథములో వ్రాయబడిన ప్రతి మాట, ప్రతి సంఖ్య మనము ధ్యానిస్తే ప్రభు అనేకమైన గూఢమైన విషయాలను ప్రభు మనకి బయలుపరుస్తారు. ఈ ఉదయకాలము ఏడు అనే సంఖ్యను ధ్యానము చేద్దాం. దేవుడు ఆరు దినాలు ఈ సృష్టిని చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున ఆయన విశ్రమించారు. ఏడు అనే సంఖ్యను గూర్చి పరిశుద్ధ గ్రంథములో చాలా విషయాలు రాయబడ్డాయి. ఏడు అనే సంఖ్య చాలా మంది దాన్ని పలకరు. ఆరును ఒకటి అంటారు, లేకపోతే ఏడుకి మధ్యలో గీత గీస్తా ఉంటారు. దేవుడు ఏడవ దినాన్ని విశ్రమించి ఏడవ దినాన్ని పరిశుద్ధపరిచి ఏడవ దినాన్ని ఆయన ఆశీర్వదించారు. పరిచారకులను కూడా ఏడుగురిని ఎన్నుకోవడము, ఏడు ధన్యతలు, ఏడు సంఘాలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు, ఏడు తెగుళ్ళు, ఏడు ఉగ్రత పాత్రలు, ఏడు దీపములు, ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే పరిశుద్ధ గ్రంథములో అనేక చోట్ల మనకి కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు క్రొత్త నిబంధనలో ఆయన ఏడు సార్లు నేనే అనే మాటను ఉపయోగించారు. యోహాను సువార్తలో నేనే జీవాహారము, నేనే లోకమునకు వెలుగు, నేనే గొర్రెలకు ద్వారము, నేనే గొర్రెలకు మంచి కాపరిని, నేనే పునరుద్ధానమును జీవమును, నేనే మార్గమును సత్యమును జీవమును, నేనే నిజమైన ద్రాక్షావల్లిని అని ప్రభు ఏడు పర్యాయాలు ఆయన నేనే నేనే అనే మాటను జ్ఞాపకం చేస్తున్నా. ఏడు అనే సంఖ్య సంపూర్ణతను చూపిస్తున్నట్లుగా చాలా మంది క్రైస్తవులు ఏడు అనే సంఖ్యను కోరుకుంటూ ఉంటారు. సహోదరి సహోదరుడా,
ఈ ఏడు సంపూర్ణతకు గుర్తుగా ఉంది.
మనందరము కూడా అట్టి సంపూర్ణతను కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదమూడవ వచనం వరకు చదువుదాం. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులకు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఎలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. మనందరము క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఎలాగు నియమించి. సంఘములో మనకు దేవుడు ఏ పరిచర్య ధర్మాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తే ఆ పరిచర్య ధర్మములో మనము విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతో నిండుకున్న వారమై ఆ పరిచర్య ధర్మాన్ని జరిగించటానికి మనం అన్ని విషయాలలో క్రీస్తు శరీరం అనే సంఘము క్షేమాభివృద్ధి చెందినట్లు మనందరము కూడా సంపూర్ణులమై దేవుని యొక్క సంఘ క్షేమము కొరకు మనము నమ్మకమైన వారుగా పనిచేయవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఏడు అనే సంఖ్య సంపూర్ణతను చూపిస్తున్నట్లుగా అట్టి సంపూర్ణతకు మనందరము నడిపించబడినట్లు దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ రక్షణ, స్వస్థత, విడుదలను వారి జీవితాల్లో కలగచేసి నెమ్మది, సమాధానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన అవసరతకు ఉన్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని, ప్రతి ఒక్కరూ మీ సంపూర్ణతలో నడిపించబడినట్లు అటు దైవకమైన స్వస్థత, విడుదల మా జీవితాల్లో కలగచేసి మేము ఇంకను ఆత్మీయంగా వర్ధిల్లునట్లు మీరే సహాయం చేసి బలపరచమని, ప్రతి ఒక్కరి ఎడల మీ ఉన్నతమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని, ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరి ఎడల మీ గొప్ప కార్యాలను జరిగించి మేమందరము మీ నిత్యత్వము చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.